అందరికీ నమస్కారం. నా పేరు జగన్నాథ్, నేను ఆరూరు గ్రామ నివాసిని. గౌరవనీయులైన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ మేడం గారికి, సార్ టీజీఐఐసీ చైర్మన్ సార్ గారికి, ఆర్ఐ గారికి, అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చి ఇచ్చేసిన రైతులందరికీ నమస్కారం సార్. ముఖ్యంగా పెంటయ్య, టేకూరు పెంటయ్య, రెండు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్. అవును సార్, రెండు ఎకరాల పదహారు గుంటలు. సో ముఖ్యంగా ఇంతవరకు పెద్దలు మాట్లాడారు. విషయం ఏంటంటే
కూడా శుభాభివందనాలు. మేము, నా పేరు శివకుమార్, ఎక్స్ఎంపీటీసీ. ల్యాండ్ నాకు ఒక ఐదు గుంటలు ఉంటుంది సార్ ఉంటుంది సార్. సర్వే నెంబర్ రెండు వందల అరవై మూడు సార్. మేము కోరేది ఒకటే, మీ దగ్గరికి ఇంతకుముందు కూడా మీరు ఒకసారి వచ్చినాం సార్. మీరు కలెక్టర్ గారి మీటింగ్ ఉందంటని చెప్పి హడావుడికి వెళ్ళిపోయారు ఆ రోజు. ఇంతకుముందు మా ఎక్స్ ఉప సర్పంచ్ సదాశివుడు గారు చెప్పినట్లు మేమందరం అడిగేది కూడా ఎక్కువ శాతం అదే సార్. ఎందుకంటే భూములు ఇచ్చే వాళ్లకు మేము వద్దంటలేము. కొందరు ఇవ్వని వాళ్ళు సాగు భూములు ఉన్నాయి, అందులో మామిడి తోటలు వేసుకున్నారు, బోర్లు వేసుకున్నారు, మంచి సాగు చేసుకున్నారు, చెరువులో మట్టి కొట్టుకున్నారు. అటువంటి వాళ్ళు సరే వాళ్ళ ఇష్టం అది, ఇస్తారు ఇవ్వరు వాళ్ళ ఇష్టం అది. ఇచ్చేటోళ్ళకు వద్దనుడు లేదు, ఇవ్వని వాళ్ళకి నువ్వు ఎందుకు ఇస్తలేవు ఇస్తలేవు అని అనుడు లేదు, మా అభ్యంతరం లేదు మాకు. ఎందుకంటే కంపెనీలు కాలుష్య రహిత కంపెనీలు వస్తున్నాయంటే మాకు సంతోషమే, ఉపాధి దొరుకుతుంది కాబట్టి. మాది ఒకటే ఒకటి సార్, మా ఆరూరు గ్రామ శివారులో ఈ ఒకటే భూమి ఉంది. ఇది రెండు వందల అరవై మూడు, రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల అరవై ఎనిమిది. దీనికి చుట్టుపక్కల పెద్ద పెద్ద వెంచర్లు అయినాయి సార్, అన్ని కూడా వెంచర్లు అయినాయి. మా ఆరూరు ఆరూరు గ్రామ శివారులో టోటల్ వెంచర్లే ఉన్నాయి. ఆ వెంచర్లో ఒక గజం భూమి, ఒక గజం పన్నెండు వేలు సార్. ఒక గజం విలువ పన్నెండు వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు నడుస్తుంది. కాబట్టి మా మా తరఫున మేమేమంటున్నామంటే హైవేకి ఆనుకొని ఉన్నది రెండు వందల అరవై మూడు సర్వే నంబరు, నాలుగున్నర నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలకు మనకు అపోజిట్లో పోయింది సార్, పోచమ్మ గుడి పక్కకు. కాబట్టి మా రైతుల మీద దయదలచి మీరు పై ఆఫీసర్లకు కానీ పై పై అధికారులకు సీఎం లెవెల్లో మీరు ఇక్కడ జరిగిన విషయం, హైవేకి అయితే ప్రైవేట్ భూములు అయితే ఈ రకంగా ఉన్నాయి. మా రైతులకు తోచినంత ఎంత ఎక్కువ ఇప్పించగలిగితే అంత దయతో మీరు చేయగలరని మా విన్నప విన్నపం సార్. ఇంకోటి శ్మశాన వాటికల గురించి చెప్పింది సార్, అదొకసారి వచ్చేసింది.
స్కూల్ గురించి కూడా చెప్పారు సార్. ఇంకోటి ఏంటంటే మా యాభై ఎకరాలు ఎందు గురించి అడుగుతున్నామంటే ఇవన్నిటి గురించి ఒక గ్రౌండ్ కానీ, పశువులు గొర్రెల మేతలు మేయడానికి కానీ, ఇక్కడ ఉన్న మైసమ్మ టెంపుల్ ఉంది సార్, దీని చుట్టూ గుంతలే ఉన్నాయి. మన వేలూరు గోల్డెన్ టెంపుల్లో నీళ్ళు ఎట్లుంటాయో చుట్టూ కూడా అదే రకంగా మొరం దొవ్వింది ఉంటుంది సార్. అది కొలిస్తే ఇంచుమించు ఒక పదిహేను ఎకరాల వరకు అవుతుండొచ్చు. కాబట్టి మా ఆరూరు గ్రామానికి గ్రామ దేవత ఎక్కువ శాతం మేము ఎక్కువ శాతం నమ్మ నమ్ముతాం సార్. ఇక్కడ ఈ గుడికి సంబంధించి ఎలాంటి డిస్టర్బ్ చేయకూడదని మీకు ప్రత్యేకంగా కోరుకుంటున్నాం సార్. అక్కడ కాలభైరవ వెంకటేశ్వర టెంపుల్ ఉంది సార్ పక్కన, అక్కడ కూడా మినిమం ఆరు నుంచి ఏడు ఎకరాలైనా వదిలిపెడితే, ఎందుకంటే హైవేకి ఉంది కాబట్టి ఈరోజు చిన్నగా ఉండొచ్చు, రేపటికి పబ్లిక్ పెరగవచ్చు, భక్తులు పెరగవచ్చు. తర్వాత కంచేసుకుంటారు, కంచేసిన తర్వాత మేము అట్లా లోపలికి రాలేము సార్. మేము ఏదున్నా ఇప్పుడే మీ దయతో మాకు వదిలిపెడితే రేపటి మా తరం పిల్లలు, అరే అప్పటి పెద్ద మనుషులు ఇట్లా మైసమ్మ గుడి దగ్గర భూసేకరణ గ్రామ సభ పెడితే అందరు కూడా ఇట్లా అన్నారు, ఇట్లా కొట్లు ఇట్లా అందరు అడిగినందుకు ఇట్లా వదిలిపెట్టిర్రు అని వాళ్ళు గుర్తు చేసుకుంటారు. కాబట్టి మా ఒక విన్నపం ఇది ఒకటే సార్. ఇంకోటి సార్, మిగతా లేదు, వాళ్ళు ఇందులోనే రాయి కొట్టుకొని జీవనం సాగిస్తున్నారు సార్ గత ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాల నుంచి, ముప్పై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి. వాళ్ళకు కూడా నష్టపరిహారం చేస్తారా, వాళ్ళకి ఏం చూపిస్తారా మీరు అనేది మీరు గ్రహించి వాళ్ళకు కూడా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలు.
అది అది వాస్తవానికి రాళ్ళు రప్పలా అది ఏదా అనేది విషయం వేరే విషయం, కానీ ఇవ్వడానికి వాళ్ళు ముందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ మంచి ధరను మీరు ప్రోత్సహించి, వాళ్ళు పేదోళ్ళు సార్, మేము కోరుకునేది ఏంటంటే వాళ్లకు మంచి ధరను నిర్ణయించి ప్రభుత్వంతో అవసరమైతే ఇంకెవరితోటన్నా మేము ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయినాం సార్ మొన్న, మీకు కూడా నేను అప్లికేషన్ ఇచ్చిన, మీరు కూడా చదివి ఉంటారు బహుశా. కాకపోతే మేము ప్రధానంగా కోరుకునేది ఏమో సార్, ఆఖరుకు గూగుల్ మ్యాప్లో కనబడదనే ఒక మాట అన్న చూడుతుంది, అది మీరు తప్పు అర్థం చేసుకోవచ్చు, దాన్ని ఎట్లన్నా అర్థం చేసుకోండి మీరు. కానీ మా దగ్గర సార్ రోడ్ సైడ్ రెండున్నర కోట్ల రూపాయలకు తక్కువ లేదు సార్ ధర. అది మీరు ప్రభుత్వానికి ఏ విధంగా నివేదిక ఇస్తారో మీ సైడ్కి సార్, ఇది రోడ్ సైడు పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నది, రేపు పొద్దుగాల చెందవలసిన అవకాశాలు కూడా కల్పిస్తూ ఉన్నారు మీరు.
దయచేసి ఎక్కడో మాది మారుమూల ప్రాంతం కాదు. ఇప్పుడు నాకు తెలిసి కొంత ఆ రెండు వేల పదమూడు ఏదో చట్టం చెప్తారు, గ్రామీణ ప్రాంతంలో మూడు రేట్లు ఏదో అదేదో చెప్తారు. కానీ కాకపోతే సార్ మీరు మీ స్థాయిలో మీరు ప్రయత్నం చేసి ఎంత సార్ నాలుగున్నర లక్షల రూపాయలు ఉన్నది మొత్తం వాల్యుయేషన్. ఇప్పుడు దానికి మూడు రేట్లు అంటే పదిహేను లక్షలు కూడా రాదు. వాస్తవ పరిస్థితి సార్. కాబట్టి మేము అడుగుతున్నది ఏమో సార్, ఎకరాకు ఎనభై లక్షలు ఇప్పియండి, మేము అందరి కాళ్ళు మొక్కి ఒప్పిస్తాం, మేము ఇవ్వడానికి సిద్ధం. ఎందుకంటే పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందుతుందంటే కోటి రూపాయలు అడుగుతుండొచ్చు. కాకపోతే ఒక ప్రజాప్రతినిధిగా నాకు ఉన్నటువంటి స్థానికమైనటువంటి అవగాహన అనుకోండి, మీరు ఏదన్నా అనుకోండి, ఓ ఎనభై లక్షలు ఇప్పిస్తే వాళ్ళు ఓ ఎకర భూమి ఇంకా ఏమన్నా కొంటారు సార్. అవసరమైతే మక్తకేసరం, గార్లపల్లి ఏడైనా పోయి బతుకుతారు. పూర్తిగా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం మీరు కనుక మీరు అసెస్మెంట్ చేస్తే వాళ్ళకు ఏమి దొరకదు సార్. అలా వాస్తవానికి ఊరు విడిచిపెట్టి మాత్రం పోవాలి. నేను ధర్మంగా చెప్తాను సార్ ఇది. దయచేసి మీరు అన్యదా అన్యదా భావించకండి. రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఊరు మీద నూట తొంభై ఎకరాలు పట్ట మాకు యాభై ఎకరాలు ఎందుకంటేనమ్మా లేవు. ముస్లిం శ్మశాన వాటిక మూసుకుపోతున్నది, హిందూ శ్మశాన వాటికల బొందలు తీసిన దగ్గర బొందలే పెడుతున్నాం సార్. ఇప్పుడు నెక్స్ట్ మేము అక్వైర్ చేస్తారు, ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ సార్. మేము ఎక్కడ బొందలు పెట్టుకోవాలి? మేము పట్ట భూములు ఉన్నోడేమో పట్ట భూములలో పెట్టుకుంటాడు, ఏం లేనివాడు ఆడ పెట్టుకుంటాడు. అనేదా భావించకండి సార్. ఇప్పుడు ఏ మనిషి అయినా రేపు పొద్దుగాల మనం పోవాల్సిందే. పట్ట భూమి ఉన్నోడు పట్టలు పెట్టుకుంటాడు, పట్టలే పట్ట భూమి లేనివాడు ఏడ పెట్టుకోవాలి వాడు. ఇంకొకటి సార్, మాకు ఇక వేరే గవర్నమెంట్ ల్యాండ్ లేదు ఇక సార్. ఒకటి మీరు సమయం ఇస్తే సార్, ఐదు గుంటల పదవ తరగతి నడుస్తుందా సార్? ఐదు గుంటల భూమిలో మీరు పోయి చూడండి, ప్రచురం చేసి అడుగుతా ఉన్నారు. ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కావాలి ఒక గ్రౌండ్ కావాలంటే. నేషనల్ హైవే ఉన్నది. మేము ఇంత నాయకత్వం వహిస్తే రేపు పొద్దుగాల వచ్చే తరం సార్ మాకు క్షమించదు. ఎందుకు?
రే నాటి పెద్ద మనుషులు మాకు ఏదో ఆలోచన చేసేపటికే ఇప్పుడు ఓ నేషనల్ హైవే పక్కకి వెళ్ళి ఒక రోడ్డు మేము అరవై ఫీట్ల రోడ్డు వేసుకున్నాం సార్. వాళ్ళు ఆ ఆ రోజు భూస్వాములు వాళ్ళు వాళ్ళు భూమి ఇచ్చేపటికేనే ఇప్పుడు మేము రోడ్డు వేసుకున్నాం. మా తరం నెక్స్ట్ మేము కనుక తప్పు చేసినా, మా అధికారులు ఎప్పుడన్నా చిన్న మా మీద చిన్న చూపు చూసినా మా తరం క్షమించదు మాకు. దయచేసి చెప్తున్నా సార్, మీరు అక్వైర్ చేయండి, మేము అందరం సహకరిస్తాం. కాకపోతే ఓ యాభై ఎకరాలు మా ఊరికి ఆనుకొని ఇవ్వండి, దయచేసి చెప్తున్నా. సంతోషం సార్.
ముఖ్యంగా భూసేకరణ అనేది చేపట్టడం ఏ చట్టం ప్రకారం చేప చేపడుతున్నారు అనేది ఒక క్వశ్చన్ సార్. ఇంకోటి, కొంత రాళ్ళు ఉన్నమాట వాస్తవమైన వ్యవసాయ భూమి కూడా ఉంది సార్. వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఇవ్వడానికి. వాళ్ళు మన గవర్నమెంట్ ఎస్సీ కార్పొరేషన్ కింద బోర్లు వేసుకొని వ్యవసాయం చేస్తున్నారు సార్. వరి వేస్తున్నారు, కూరగాయలు వేస్తున్నారు, మరియు మామిడి తోట కూడా పెట్టిర్రు సార్. రైతులు అట్లా వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇవ్వడానికి కూడా ఇంట్రెస్ట్ లేరు, కొంతమంది ఇవ్వడానికి ఇంట్రెస్ట్ ఉండరు. అది రైతుల నిర్ణయం సార్, దాన్ని మేమేం చేసేది లేదు. కానీ మేము అడిగేది ఒకటే సార్, మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ కరెక్టే, కానీ దాన్ని మీరు ఎంత వాళ్ళకు ఇప్పుడు కాంపన్సేషన్ అనేది ఎంత ఇస్తున్నారు ముందుగా చెప్తే బాగుంటుంది సార్. కొంతమంది వాళ్ళు దాని మీద ఉన్న దాని మీద ఆశ పెట్టుకొని ఉన్నారు, ఏ రకంగా ఇస్తారు, ఎంత ఇస్తారు అనేది. ఇంకోటి, ఇక్కడ ఈ ఈ మీరు ఎవరైతే మీ ఏదైతే మీరు వన్ నైంటీ త్రీలో వన్ నైంటీ త్రీ ఎకర్స్ ఏదైతే ఎక్వైర్ చేస్తారో దాంట్లో దేవాలయాలు ఉన్నాయి, చెరువులు కుంటలు కూడా ఉన్నాయి సార్. ఇక్కడే సార్, ఇది వర్షాకాలం వస్తే చాలామంది ఊరికి అవసరాలకు వాడుకుంటారు, ఆవులకు నీళ్ళు తాగిపిస్తారు. మేము బతుకమ్మ పండుగ వస్తే కూడా ఇక్కడే బతుకమ్మలు వదులుతాం సార్. ఇప్పుడు ఈ దేవాలయం కూడా అది ఎప్పుడుందో తెలియదు సార్, మా గ్రామ దేవత. ఇంకోటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. ఇవన్నిటిని కూడా ఒకసారి మీరు దృష్టిలోకి తీసుకోవాలి సార్. ఇప్పుడు ఈ ఆరు గ్రామానికి గవర్నమెంట్ భూమి ఇదే సార్. సో తర్వాత మా గ్రామ అవసరాల రీత్యా కూడా మాకు అవసరం ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు హై స్కూల్ ఉంది, అది ప్రాంతం చిన్నగా అయింది. రేపు పొద్దున ఏ గవర్నమెంట్ ఆఫీస్ ఏదైనా వచ్చినప్పుడు మాకు ఏర్పాటు చేసుకోవడానికి కానీ, స్కూల్ భవనం కానీ, పశువుల ఆసుపత్రి కానీ అవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి కూడా మాకు ల్యాండ్ అలాట్ చేయడం చేస్తే బాగుంటుందని మా కోరిక సార్. ఈ ఇంకోటి సార్, ఇక్కడ ఏదైతే లాస్ట్ ఎండింగ్ ఉందో అది గ్రూ ఊరికి ఆనుకొనే ఉంది సార్ కొంత ల్యాండ్. సో అది అక్కడ అలాట్ చేసిన. ఇంకోటి శ్మశాన వాటికలకు సంబంధించి కూడా ల్యాండ్ సరిపోవటం లేదు సార్, దానికి సంబంధించి కూడా.
చర్చ చేయాలని మాకు ల్యాండ్ అలాట్ చేయాలి. ఇంకోటి సార్, మీరు మిగులు భూమి అని చూపించడం కూడా జరిగింది సార్. మాది నైంటీ త్రీ ఎకర్స్ కాకుండా ఆ మిగులు భూమి కూడా ఏ రకంగా కేటాయిస్తున్నారు, అది మా మిగులు భూమి ఉంది కాబట్టి మా గ్రామ అవసరాలకు ఇవ్వగలరని కోరుతూ, హౌసింగ్ కూడా ఇల్లు రాను రాను ఇప్పటికే పారిశ్రామికంగా ఉన్నది, మేము ఇబ్బందులు పరిశ్రమల పరంగా కూడా ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు ఎందుకు ఇచ్చిర్రు అంటే ఇచ్చిర్రు తెలియదు కాబట్టి అప్పుడు ఇచ్చినాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం దాని తాలూకు కాబట్టి మా భయం సార్. అందుకనే ఇప్పుడు మీరు ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే వస్తుందని మీరు అంటున్నారు సార్, అవే వస్తాయని చెప్పేసి మాకు ఏంటి సార్ నమ్మకం? అదొకటి మీరు గట్టిగా ఇవ్వాల్సి ఉంటుంది సార్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫ్యూచర్లో ఇప్పుడు మీరు మాట్లాడతారు, మా ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు, తీసుకుంటారు, పోతారు, తర్వాత ఇదే ఇవే ఇండస్ట్రీస్ వస్తాయని మాకు గ్యారంటీ ఏంది సార్? మా గ్రామ ప్రజలకు గ్యారంటీ ఏంది?
ఎన్నో రోజులు పంట లేదు సార్, కొంచెం బాగా చేసిన ఏం పంట వేయలేదు సార్, చూడటం అట్లా అబద్ధం ఆడొద్దు. అయితే ఏమైందంటే ఇప్పుడు ఆ భూమి తీసుకుంటామంటున్నారు మీరు, మీ ఇష్టపూర్వకంగా మీరు ఎంత ఇస్తామంటే ఎటు పెట్టుతారో మాకు తెలియదు కాబట్టి మీరు అందరు మాకు సహకారం చేస్తేనే మేము పైకి వస్తాము. మేమందరము ఏమదంటే కోరుకోండి, మీరు మాకు మంచిగా రేట్ ఇచ్చి మాది తీసుకుంటే మేమేం బాధపడము, పిల్లల ముందరికి భవిష్యత్తు బాగుంటుంది అన్నట్టు కూడా. అయితే ఎకర భూమి ఇచ్చిండ్రు, ఎకర భూమిలో మరి మేము పంట పెట్టలేదు. మరి మాకు మంచిగా అవకాశము మాకు మీరు హెల్ప్ చేయాలని నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు.
పది సంవత్సరాల నుంచి ఇల్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు సార్. వాస్తవానికి వాళ్ళు వాళ్ళు జే మీకు కూడా తెలుసు సార్, ఇంతకుముందు మన జేసీ కలెక్టర్ సార్ వచ్చినప్పుడు మీ దృష్టిలో కూడా మాట్లాడినాం సార్ మేము మీటింగ్లో, మీరు కూడా ఉన్నారు సార్. మాకు అది అదృష్టం, ఎందుకంటే మా కష్టంని చాలా రోజుల నుంచి చూస్తారు మా ఊళ్ళో ఈ పరిస్థితులు కూడా. మీరు వాళ్ళకి ఫ్లాట్ లేవనే విషయంలో జగ్గారెడ్డి సారు ఏర్పాటు చేపిస్తా అని చెప్పేసి అనుట్లా మేము సార్ దగ్గరికి ఈ విషయం తీసుకుపోయినాం సార్. మా ఊరు పక్కకు యాభై రెండు సర్వే నంబర్లో ముప్పై ఆరు ఎకరాల భూమి ఉంటుంది సార్, గవర్నమెంట్ ల్యాండ్. అది ఊరుకు దగ్గర ఉంటుంది, పక్కకు ఉంటుంది సార్. దాంట్ లోపల మేము ఒక పది ఎకరాలు తీసుకుందామని చెప్పేస్తే దాన్ని కోర్టు కేసులో పడ్డది సార్. అది పట్టదారులు వాళ్ళకు వాళ్ళకు ఎటువంటి రైట్స్ లేవు కానీ పడ్డది సార్ అది గవర్నమెంట్ కిందకి. అయితే దానికోసం పోతే సార్ ఏమన్నాడంటే, సరే అది కోర్టు కేసులు వేసేసారు కదా, దాన్ని వదిలిపెట్టేసి వేరే ఎక్కడన్నా భూమి ఉంటే చూడు అని చెప్పాడు సార్. చూడు అని చెప్పేసరికి ఈ టూ సిక్స్టీ త్రీ సర్వే నంబర్లో ఈ మామిడి తోట మాకు అక్కడ కనిపించేది సార్. దాని పక్కకు రోడ్ సైడ్ ఒక పది ఎకరాలు, అదే యాభై రెండు సర్వే నంబర్లో ఒక మన్నె వెంకటేశం మన్నె మల్లేశం అనే వా వాళ్ళ దగ్గర మాట్లాడినాం సార్. ఒకటి మాట్లాడినాక వాళ్ళు సార్ వాళ్ళు ఓకే అంటారు సార్, మళ్ళీ వాళ్ళకి డబ్బులు కొంచెం ఎక్కువ అవుతాయి ఎట్లా అనే విషయంలో మాట్లాడితే సరే అది ఏ కోర్టు కేసు లేనప్పుడు దాన్ని ఏర్పాటు చేపించేద్దాము, వాళ్ళతోటి మాట్లాడు అని అన్నాడు. టూ సిక్స్టీ త్రీలో ఎంత భూమి ఉన్నది అని చేస్తే ఇట్లా వంద ఎకరాలు ఉంటుంది అని అంటే ఏం చేస్తారు మళ్ళీ అంటే అన్ని రాళ్ళు రప్పాలు ఉన్నాయి సార్. ఇరవై సంవత్సరాల కింద రాజశేఖర రెడ్డి పీరియడ్లో అలౌట్ చేసింది ఉంది సార్ గవర్నమెంట్కు. ఎవరి పొజిషన్ ఎక్కడ అనేది కూడా చూపించలేరు సార్, ఇప్పటి వరకు కూడా చూపించలేరు ఆ సర్వే నంబర్లో. కొందరు ఎక్కడెక్కడ సాపు ఉంటే అక్కడక్కడ సాగు చేసుకున్నారు, వేసుకున్నారు. ఇక మిగతా టూ సిక్స్టీ ఎయిట్ సర్వే నంబర్లో కొన్ని సంవత్సరాల నుంచి ఎస్సీ కాలనీలకు సంబంధించి బీసీ కాలనీలకు సంబంధించి వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు కొంచెం అర ఎకరా ఎకరా ఇట్లా ఉన్నది, వాళ్ళు కొంచెం సాగు చేసుకొని దాని మీదనే ఆధారపడ్డారు సార్. వాళ్ళు వాళ్ళది వద్దని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు, మేము కూడా అన్నాం సార్ పంటలు పండించే భూమి అది. ఈ ఇదంతా చర్చ వచ్చినాక సార్కు ఈమె టీజేఏసీ చైర్మన్ నిర్మలా మేడం ఉండట్లా సార్ అవకాశం ఉంది కదా సార్, మా గ్రామంలో ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల కింద నుంచి కూడా రెండు వేల చిల్లర ఎకరాల భూమి ఉండే వ్యవసాయం చేసుకొని బతుకుతుర్రు అందరూ. ఇప్పుడు మొత్తం పట్ట భూములు అందరు అమ్ముకున్నారు. ఎవరు వ్యవసాయంకు అప్పుడు పోతుండే ఉపాధి ఉండే, ఇప్పుడున్న పరిస్థితులలో ఉపాధి లేదు మా గ్రామంలో. ఈ రాళ్ళు రప్పలు పొజిషన్ లేని భూమి ఉన్నది కాబట్టి మా విలేజ్లో ఉన్న యువకులు కానీ అందరికీ పని ఉంటుంది సార్, ఒక్కసారి ఆలోచన చేయండి సార్ అన్న. దాన్ని ఏమున్నది మీ ఊరికి అంత మంచిగా కావాలనుకుంటే ఏముందని చెప్పేసి మీతోటి అందరితోటి డిస్కషన్ చేసింది సార్. అది డిస్కషన్ చేసినాక సరే దానికి ప్రయత్నం చేపేస్తా అని చెప్పేసి మాట్లాడాడు సార్. మాట్లాడి ఆ విధంగా పడితే దాంటల్లా హైదరాబాద్ పోయి ఎక్కడనో ఫ్యాక్టరీలలో దూరం వందల కిలోమీటర్ల పోయి దూరంలో పోయి బతికే బదులు మన పిల్లలు మన ఊర్లోనే బతుకుతారనే ఉద్దేశంలో ఈ కార్యక్రమం చేయవలసి వచ్చింది. ఇది కూడా ఇది చిన్న విషయం కూడా కాదు. అందరితోటి సార్ పర్సనల్గా తీసుకొని ఈ కార్యక్రమం ఇంత దాకా వచ్చింది. ఆ ఉద్దేశంలో మీరు అందరు అర్థం చేసుకొని సహకరిస్తారని ఉద్దేశంలోనే మనం కూడా ముందుకు పోయినాం మీ అందరికి కూడా అడిగి. ఇంకా రెండో సార్, ఈ ప్లాట్లకు సంబంధించి దీంట్లోనే ఏర్పాటు కూడా చేపిచ్చేస్తా అని చెప్పిండు. ఒకటి ముఖ్యంగా దాని ద్వారా ఇదంతా వచ్చేసింది. దీంట్లో రైతులకు సంబంధించి సార్ కొందరు ఉంటారు సార్, వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఉన్నారు, వాళ్ళది వదిలిపెట్టేసి మిగతా భూమి వాళ్ళ ఇష్టపూర్వకంగా ఇస్తే మీరు తీసుకోవాలని చెప్పేసి నేను కూడా మీకు మనవి చేస్తున్నా సార్. ఇంకొకటి ఇక రేటు, రేట్ అంటే మీ మీ పద్ధతులు ఎట్లుంటాయో దాని ప్రకారం వాళ్ళకు కూడా డిస్కషన్ చేసి చేయండి సార్. ఇంకోటి మా గోపాల్ చెప్పినట్టు దీంట్లో కొందరు ఇది ఎట్లా వచ్చింది ఇట్లాంటి
స్వేచ్ఛగా మాట్లాడండి.
అది మాకు అపోహ సార్, మాకు ఒక భయం పట్టింది.
అందుకనే క్లియర్గా చెప్తున్నాను, అందరు క్లియర్గా చెప్తున్నా, మీకు అర్థమయ్యేటట్టు.
నువ్వు ఇచ్చినా ఇయ్యకపోయినా గవర్నమెంట్ తీసేసుకుంటది అని.
తప్పు అది, అట్లా తీసుకోము, బలవంతంగా తీసుకోవడానికి సమస్యనే లేదు.
ఓకే, మంచిదే, ఓకే, మంచిదే సార్. ఓకే.
అందరు క్లియర్, బలవంతంగా తీసుకోము మేము. మిమ్మల్ని మెప్పించి మీకు అర్థం చేపించి మాత్రమే తీసుకుంటాం. అది కూడా వ్యవసాయానికి పనికిరాని భూమి మాత్రమే తీసుకుంటాం. అర్థమైంది కదా? కొందరు కొందరు ఈ భూమికి సంబంధం లేని వాళ్ళు ఏదో దీన్ని ఏదో చేయాలనే ఉద్దేశంలో ఏం మాట్లాడినా మీకు ఏం డౌట్ ఉన్నా ఆర్డీఓ ఆఫీస్కి రండి, నాతో మాట్లాడండి. తహసీల్దార్ ఉన్నారు, టీజేఎస్ వాళ్ళు ఉన్నారు. రెండు మూడు విషయాలు క్లియర్ చెప్తున్నా. వ్యవసాయానికి యోగ్యం కాని భూమి మీద మాత్రమే మీకు బెనిఫిట్ కావడానికి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి, పరిశ్రమలు రావడానికి, ఉపాధి రావడానికి మాత్రమే తీసుకుంటున్నారు. నంబర్ వన్, ఇచ్చేటువంటి కంపెన్సేషన్ మీతోని సంప్రదించి చట్ట ప్రకారం ఎంత వీలైతే అంత ఎక్కువ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. రైట్. నెక్స్ట్ ఇంకోటి, ఊరికి కావాల్సినటువంటి కొన్ని ప్రజో ప్రయోజనం కోసం, పబ్లిక్ పర్పస్ కోసం మాకు కొంత భూమి కావాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా దాని మీద మేము కన్సిడర్ చేస్తాం. ఇప్పటికి కూడా ఇక్కడ ఇరవై ఎకరాల భూమి ఇక్కడ ఉంది. దాన్ని ఇక్కడ ఆలోచన చేసి ఆల్రెడీ పక్కకు పెట్టాము, ఇంకా కావాలంటే కూడా ఎక్కువ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఓకే, అర్థమైందా? అవుట్ సైడ్స్ పటాస్ అన్నారు. మీ గ్రామంలో ఎప్పటి నుంచో ఇక్కడ అవుట్ సైడ్స్ కావాలనేటువంటి డిమాండ్ ఉంది. దానికి సంబంధించి అవుట్ సైడ్స్ ఇవ్వాలి అనేది కూడా ప్రజాప్రతినిధుల యొక్క ఉద్దేశం. మాకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. అది ఏ విధంగా ఇద్దాం, ప్రభుత్వ పరంగా ఇద్దామా, టీజేసీ పరంగా ఇద్దామా, ఎట్లా ఇద్దామా అనేది ఆలోచన చేసి మీకు అవుట్ సైడ్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. దీనికి సంబంధించి కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనకు నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఖచ్చితంగా వీళ్ళకి ఇవ్వాలని మనం అని చెప్పారు. కాబట్టి దాని మీద సానుకూలంగా స్పందిస్తాం. ఇంకా రైతులు మాట్లాడారు, మహిళా రైతులు మాట్లాడారు, నాయకులు మాట్లాడారు, ప్రజాప్రతినిధులు మాట్లాడారు. తర్వాత ఇక్కడ ల్యాండ్ లేకపోయినా ఈ ల్యాండ్తోని భూసేకరణ చేయడం వల్ల ప్రభావితమయ్యే వాళ్ళు కూడా మాట్లాడారు. అందరి అభిప్రాయాలు మీరు తెలియజేశారు. మేము అన్ని కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక సిక్స్ అంశాలు అందరు కూడా లేవనెత్తారు. ప్రతి అంశానికి సంబంధించి కూడా మీకు వివరణ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. మొదటగా ఈ ల్యాండ్ ఎక్వైర్ చేయడం వల్ల ఇక్కడ వచ్చేటువంటి పారిశ్రామిక పరిశ్రమల వల్ల పొల్యూషన్ అనేది మాకు రాదనే గ్యారంటీ ఏమున్నది అనేది ఒకరు రైజ్ చేశారు. ఇంతకుముందుకే మన జెడ్ఎం టీజేఐసీ గారు చెప్పారు, ఇక్కడ రసాయనిక సంబంధమైన పరిశ్రమలు ఇక్కడికి రావు, ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి అసెంబ్లీ యూనిట్స్ మాత్రమే వస్తాయి. అది కూడా ఎక్కువ ఉపాధి అవకాశాలను పెంచడానికి అవకాశం ఇచ్చినటువంటి పరిశ్రమలు మాత్రమే వస్తాయి. రసాయనిక పరిశ్రమలు ఇక్కడికి రావు.
కాబట్టి పొల్యూషన్ గురించి మీరు దిగులు పడాల్సిన పని లేదు. మేము ఇచ్చేటువంటి నోటిఫికేషన్లో కూడా స్పష్టంగా ఇండస్ట్రియల్ పార్క్ అని మెన్షన్ చేయడం జరిగింది. ఇండస్ట్రియల్ పార్క్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరు అన్నట్టు పక్కకు ఇంత ముందుకు రెండు పరిశ్రమలు వచ్చినాయి, నీళ్ళన్నీ ఖరాబ్ అయినాయి, అటువంటి పరిశ్రమలు కాదు ఇక్కడికి వచ్చేసి. దాని గురించి మీరేం దిగులు పడాల్సిన పని లేదు. ఇంకోటి, చాలామంది వక్తలు కూడా సార్ ఈ విలేజ్కు మాకు ఈ మూడు సర్వే నెంబర్లు మాత్రమే ఉన్నాయి, survey number two twenty four, two sixty three, two sixty eight, రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల అరవై మూడు, రెండు వందల అరవై ఎనిమిది, ఈ ల్యాండ్స్ గిట్ట మొత్తం టీజేసీ తీసుకున్నట్టయితే మా భూమి అవసరాలకు, మా విలేజ్ అవసరాలకు సంబంధించినటువంటి వాటికి చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్స్ కావచ్చు, ఫ్యూచర్లో కాలేజెస్ కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అంగన్వాడీ సెంటర్స్ కావచ్చు అని అందరు కూడా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. మేము సర్వే చేసినప్పుడు కొన్ని ల్యాండ్స్ను ల్యాండ్ ఎక్వేషన్ నుంచి మేము ఆల్రెడీ పక్కకు పెట్టినాం. తర్వాత వెంకటేశ్వర టెంపుల్కు దాదాపు మూడున్నర ఎకరాలు పక్క పెట్టాం, మైసమ్మ టెంపుల్కు రెండు ఎకరాలు, కుంటకు మూడు ఎకరాలు, డంప్ యార్డుకు కూడా పక్కకు పెట్టాం. ఇది కాకుండా కూడా మనకు సర్వే నెంబర్ టూ సిక్స్ ఎయిట్లో వేకెంట్ ల్యాండ్ ఒక ఇరవై ఎకరాలు ఇరవై ముప్పై తొమ్మిది గుంటలు ఉన్నట్టు రికార్డు నా దగ్గర చూపెడుతుంది. అంటే అసైన్మెంట్ ల్యాండ్ కాదు, వేకెంట్ ల్యాండ్ ఉన్నట్టు. కాబట్టి ఆ వేకెంట్ ల్యాండ్కు విలేజ్ అవసరాలకు ఎంత అనే అంశం మీద విచారణ చేసి కంపల్సరీ విలేజ్కి కావాల్సినటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని కొంత దీన్ని కేటాయించాల్సిన అవసరం ఉంది. దాన్ని మేము విచారణ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు దీని మీద ఒక రకమైన మీకు కాన్ఫిడెన్స్ కల్పించడానికి నేను ఒక విషయం కూడా చెప్తాను. ఇప్పుడు గుమ్మడిదల్లో కూడా సర్వే నెంబర్ వన్ నాట్ నైన్లో ల్యాండ్ ఎక్వేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అక్కడ విలేజ్ వాళ్ళందరూ వచ్చి కూడా రిప్రజెంటేషన్ చేశారు. అక్కడ కూడా సేమ్ ఇక్కడ ఉన్నట్టే వేరే గవర్నమెంట్ ల్యాండ్ లేదు సార్, మాకు విలేజ్కి సంబంధించి డంప్ యార్డ్ కావాలి, కేజీబీవీ స్కూల్స్ కావాలి, తర్వాత ఫ్యూచర్లో వచ్చే స్కూల్స్ ఇటువంటి వాటికి అవసరం ఉంటుంది అని అడిగితే ఒక పది నుంచి పదిహేను ఎకరాలు మనం అక్కడ పక్క పెట్టాం. అది కూడా టీజేఎస్కే ఇస్తున్నాం. అటువంటి అంశం కూడా ఇక్కడ ఖచ్చితంగా మేము పరిశీలన చేసి మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా మేము పరిగణలోకి తీసుకుంటామనే సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్ సంబంధించి టీజీఐఐసీ వాళ్ళు ఇంతకుముందు మీకు చెప్పారు, ఇప్పుడు కూడా వాళ్ళు మరోసారి కూడా చెప్తారు. తర్వాత జరిగే మీటింగ్లో కూడా వాళ్ళు మీకు అండర్టేకింగ్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ స్థానికంగా మనకు ఉత్పత్తి పెరిగేటువంటి ఉపాధి అవకాశాలను ఇక్కడ ఉన్నటువంటి యువతకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క స్కిల్స్, వాళ్ళ యొక్క నాలెడ్జ్ బేస్గా తీసుకొని ఇక్కడ వాళ్ళు లేకపోతేనే వేరే వాళ్ళకి ఇవ్వాలి, కానీ ఇక్కడే వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మన Nirmala madam T J A C chairman Nirmala.